అయితే ఈరోజు మనకు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు బైన్సపట్నము అదేవిధంగా ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ ఈరోజు అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందనమాట. అయితే ఈ కార్యక్రమము బైన్సపట్నంలో ఉన్నటువంటి మన బృందావనం గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను స్నేహ సొసైటీ వారు, అదేవిధంగా డిజేబుల్ అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ స్కూల్ యాజమాన్యము, అదేవిధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు ఈ విధంగా వాళ్ళు నృత్యాలు చేస్తూ అక్కడ అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆకట్టుకోవడం జరిగిందనమాట. ఇక్కడ ఈ కాకని చూస్తున్నారు. పాపము ఈ కాక ఈ ప్రపంచంలో ఈ లోకాన్ని చూడలేకపోయినా ఈ లోకంలో ఉన్నటువంటి మంచిని మాత్రం గ్రహిస్తాడు. ఈ చిన్న పిల్లల్ని చూడండి, ఈ విత ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి ఈ పిల్లలను చూడండి, వీళ్ళలోనే ఆ దేవుడు ఉంటాడు అని నమ్మి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇలాగే ముదల్ నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను స్నేహ సొసైటీ, అదేవిధంగా లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలని మన డాక్టర్ కాశీనాథ్ గారు అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వికలాంగులు తమ ధైర్యాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా ఈ సమాజంతో పాటు ఫైట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని అక్కడ సూచించడం జరిగింది. అంతేకాకుండా మనము ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళను గౌరవించాలి, వాళ్ళకు కించపరిచే విధంగా మాట్లాడద్దు, వాళ్ళతోటి ఏది కాదు అని అనుకోకుండా వాళ్ళు చేయగలుగుతారని ప్రోత్సాహం ఇవ్వాలని కూడా అక్కడ మన డాక్టర్ దామోదర్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గౌడ్ గారు, డాక్టర్ మహిపాల్ గారు పాల్గొనడం జరిగింది.
దివ్యాంగుల కొరకు, వారి యొక్క మానసిక ఉన్నతి కొరకు ముందుకొచ్చి పాఠశాలను ప్రారంభించి ఎన్నో జీవితాలకు వెలుగులు నింపినందుకు నా తరఫున మరియు రాష్ట్ర ఆరోగ్య భారతి తరఫున వారికి ప్రత్యేక నమస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన దినోత్సవం. మనం రెండు రకాల దినోత్సవాలు ఈరోజు జరుపుకుంటున్నాం. ఒకటి దివ్యాంగుల దినోత్సవం అయితే ఇంకోటి మానవ హక్కుల దినోత్సవం. దీనికి పెద్దలు ఈ సంస్థలకు సహకరిస్తున్నటువంటి ప్రభుత్వ పరంగా సిడిపిఓ గారు, అటు ఎల్లవేళ సేవలు అందిస్తున్నటువంటి ఎల్వి ప్రసాద్ సంబంధించిన వాళ్ళు, సేవే పరమావధిగా ప్రపంచమంతా సేవ చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ప్రతినిధులు, అదేవిధంగా ఈ సంస్థకు ఆర్థికంగా ఉన్నతంగా ఉండడానికి సహకరిస్తున్నటువంటి హితైషులు, తల్లిదండ్రులు, ఈ కార్యక్రమం ఇచ్చిన వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వారి ఉన్నతికి మనం చేసేటువంటి విషయాల్లో వక్తలు అనేక విషయాలు మనకు చెప్పారు. దురదృష్టవశాత్తు దివ్యాంగుల యొక్క సంఖ్య కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది. దానికి అనేక కారణాలు ఉంటున్నాయి. ఈ పట్టణీకరణలో లేదా లేట్ మ్యారేజెస్ కావచ్చు, సంతాన సాఫల్య కేంద్రాల్లో చికిత్సల కొరకు కావచ్చు, ఇప్పటికీ సమాజంలో ఈ విషయంలో అవగాహన లేక కావచ్చు, దివ్యాంగుల యొక్క సేవలు ఇంకా సమాజానికి అవసరం పడుతూనే ఉన్నాయి. అయితే ఈ విషయంలో ఈ రెండు మూడు జిల్లాల్లో మనకు స్నేహ సొసైటీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అందులో నిజామాబాద్లో ఏర్పాటు చేసినటువంటి పాఠశాల కానీ, భైంసా పాఠశాల కానీ, మరియు సమాజంలో అనేక కార్యక్రమాలు వారు విస్తృతంగా సేవలు అందిస్తున్నారు. ఒకటేమో మనం దివ్యాంగుల, రెండవది అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ హ్యూమన్ రైట్స్ డే నిర్వహణ. రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏంటిదంటే our right our future right now. దాని అర్థం ఏంటిదంటే మన హక్కులు, మన భవిష్యత్తు, ఆ హక్కు గురించి ఈరోజు మనం చర్చించుకోవాలి. అలాంటి ముఖ్యమైన కార్యక్రమంలో నాకు ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా స్నేహ సొసైటీకి నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అసలు మానవ హక్కులు అంటే ఏంటి? మనిషిని మనిషిగా ఎట్లా చూడాలి? మనిషి యొక్క అవసరాలు ఏముంటాయి? ఒక మనిషి ఏం కోరుకుంటాడు సమాజం నుంచి అని ఆలోచించినట్టయితే మనిషి ముఖ్యంగా సమానత్వం కోరుకుంటాడు. నాకు అందరితో సమానంగా ఉండాలని కోరుకుంటాడు. ఇంకోటి న్యాయం కావాలని కోరుకుంటాడు. మాట్లాడే స్వేచ్ఛ అనే ఆలోచనను నలుగురు చెప్పే విషయాన్ని కోరుకుంటాడు. అదేవిధంగా భావ వ్యక్తీకరణ కోరుకుంటాడు. కానీ దురదృష్టవశాత్తు మనకు అనేక విషయాల్లో ఈ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. అది ఇక్కడ జరుగుతుంది, దేశంలో జరుగుతుంది, ప్రపంచంలో జరుగుతుంది. అన్నిటికైనా ముఖ్యమైనటువంటి చీడ పురుగునైనటువంటి మతము మనిషిని మానవ మానవుడిని దానవుడిగా మార్చాలి. ఒక మనిషి చెడిపోతున్న వాడిని మంచిగా మాట్లాడని మతాన్ని స్వీకరించమన్నారు. అనేక మతాలు ఉన్నాయి. ఇస్లాం మతం ఉంది, క్రిస్టియన్ మతం ఉంది, హిందూ మతం ఉంది, సంస్కృతి ఉంది. ఈ సంస్కృతి ఎంత గొప్పది భారతీయ సంస్కృతి అంటే ఇప్పుడే మనం అనుకున్నాం, భగవాన్ ధన్వంతరికి పూజ చేశాం. ధన్వంతరి మన సంస్కృతి ఆరాధ్య దేవుడు. ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నీ ఆరోగ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనేటువంటి కోరుకున్న సంస్కృతి మనది. అందుకే భారతదేశము ఇప్పటికీ ఎప్పటికీ ప్రపంచ గురువుగా ఉంటుంది. అది భారతదేశానికి మాత్రం సాధ్యం. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి స్వేచ్ఛ లేదు. ఇక్కడ అందరూ ఉండొచ్చు. इंसानियत बहुत बहुत इंपॉर्टेंट है, मगर आजकल दुनिया में ऐसा हुआ और ये ऊंचे और नीचे के जातियों के नाम पर जो बंटवारा हो रहा है वो बिल्कुल गलत है। वो भारत देश कभी सहन नहीं करता। इसलिए अपन आज का ह्यूमन राइट्स डे बना रहे हैं। ये ह्यूमन राइट्स के बारे में हर इंसान को इक्वली वो जो समानता उनका जरूरत पूरा करना चाहिए, वो अपना और गवर्नमेंट का और समाज का फर्ज बनता है। उसलिए आज का स्नेहा सोसाइटी इतने साल से एक गांव में या निजामाबाद में काम कर रहे हैं, वो सबके हक और डेवलपमेंट के बारे में सोच रहे हैं। ऐसा संस्था बहुत कम में मिलेंगे आपको। हर एक आएगा तो उसका खुद का कुछ देखेगा, मगर ऐसा स्नेहा सोसाइटी ऐसा काम कर रहे, ये ना मजहब नहीं देखती, ना कुल नहीं देखती, या पैसे वाला नहीं देखता, गरीब नहीं देखता, हर एक इंसान है डिवाइन बोलते हैं, डिवाइन बोलते तो भगवान का स्वरूप है, इसको अपन अच्छा करना चाहिए, उनको भलाई होना चाहिए। ऐसा संस्था ह्यूमन राइट्स करने का पूरा हक है। ऐसा आज का जो ह्यूमन राइट्स डे के दिन हर इंसान को इक्वली राइट्स मिलना चाहिए, उसका हक मिलना चाहिए और उसको बात करने का, दिव्यांग भी रहे तो उसको बात करने का मौका देना चाहिए, उन्हें क्या सोच रहा उसके वास्ते सोच अपन सपोर्ट करना चाहिए और कुछ गड़बड़ भी हुआ उसको न्याय देने का भी हक मिलना चाहिए। उन्हें जाए बोले तो उन्हें कुछ खराब करा या नहीं करा, उसको हक करके उसको बोलने का भी उसको जान देना चाहिए। ऐसा आज का ह्यूमन राइट्स डे का महत्व एक ही है कि अभी अपन ये बात नहीं करेंगे तो आगे अपना भविष्य सही नहीं रहेगा, इसलिए आज सोचना जरूरी है। यही दो हज़ार चौबीस का थीम है, our rights our future right now. ये जो थीम है उसके बारे में स्नेहा सोसाइटी ऑलरेडी बहुत सालों से काम कर रही है और यहाँ आए से लोगों को मैं एक ही बात बोलना चाहता हूँ, ये मत के आधार पर इंसानियत की सामने है, बाकी सब बेकार है। वो अच्छे करने के वास्ते काम कर रहे हैं, मगर आजकल थोड़ा लोग होना बोल के हर एक नाम के ऊपर उनके उनके पेट भरने के वास्ते काम करते हैं। ये सोचना बहुत जरूरी है। जो स्नेहा सोसाइटी अपने को रास्ता दिखा रही है वो समानत्व दिखा रही है, सब एक है, इंसान पूरा एक है। वो उसके ऊपर आप लोग सोच के आगे चल के अपना भविष्य अच्छा रहना, మనం మున్ముందు మంచిగా ఉండాలంటే ఈ హక్కుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. మనమందరము మానవులం, మనందరం బంధువులం. ప్రతి ఒక్కరికి మనము మంచి చేసే ప్రయత్నం చేయాలి, మంచి ఆలోచనలో ఉండాలి. మానవ హక్కులను ఉల్లంఘించకుండా ఎక్కడ జరిగితే మాట్లాడి కొట్లాడి ఆపే విధంగా మనం తయారు కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.